అందరికీ నమస్కారం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో సుందరకాండలో ఈరోజు మనం 43, 44, 45 సర్గలు చెప్పుకుందాం. ఆంజనేయ స్వామి ఎప్పుడైతే ఆ రాక్షసులందరినీ సంహరిస్తున్నాడో ఈ విషయం తెలుసుకొని కోపించిన వాటి రావణాసురుడు ప్రహస్తుని కుమారుడిని జంబుమాలిని పంపించడానికి కోసంగా ఆజ్ఞాపించాడు. ఈ లోపల ఆంజనేయ స్వామి అక్కడ చూసాడు, చుట్టుపక్కల ఒక చైత్ర ప్రాసాదం ఉందట. దాన్ని ఆ రావణాసురుడు అతి రమ్యంగా కట్టించుకున్నాడు. దీన్ని ఎందుకు నేను ధ్వంసం చేయలేదు, మర్చిపోయినానని చెప్పి ఒక్కసారిగా ఆయన దాని మీదకి ఎగ్గి దూకేశారట. దూకేసి దాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసేసరికి ఆ చైత్ర ప్రాసాదాన్ని రక్షించే కాపలా ఉండేటువంటి భట్లంతా రాక్షసులంతా వచ్చేసారట. రాగానే ఆంజనేయ స్వామి ఒక్కసారి దెబ్బలు తెరిచాడు. దెబ్బకి ఆ శబ్దానికి పైన తిరుగుతున్న పక్షులన్నీ కింద పడి మరణించాయట. కొంతమంది రాక్షసులు మూర్ఛపోయినారట. అప్పుడు ఆంజనేయ స్వామి వాళ్ళతో అంటున్నాడు, వాళ్ళందరినీ చూస్తూ అంటున్నాడు, అస్త్ర విద్యా పారంగతుడంటే ఆ శ్రీరామచంద్రమూర్తికి జయము, గొప్ప పరాక్రమం గల ఆ లక్ష్మణునికి జయము, అలాగే శ్రీరామచంద్రమూర్తికి హితుడైనటువంటి మా ప్రభు అయిన సుగ్రీవునికి జయము. నేను మిమ్మల్నే కాదు 1000 మంది రావణాసురులు లాంటి వాళ్ళు వచ్చినా అందరినీ హతమార్చేస్తాను. ఈ రాక్షసులందరినీ సంహరించి కానీ నేను సీతామాతకు ప్రణమిల్లి అప్పుడే నేను తిరుగు ప్రయాణం అవుతాను అని చెప్పేస్తున్నాడు. వాళ్ళందరూ నిర్ఘాంతమై వింటున్నారు. ఆ శబ్దాలు ఒక పక్క, ఆయన చేసే భీకర ధ్వని, భీకర ఆకారం ఒక పక్క, వాళ్ళు చూస్తూ ఉన్నారట. ఇంకా వాళ్ళు వెంటనే అందరూ ఒక్కసారి ఊకుమ్మడిగా వచ్చేసి ఆయన చుట్టూ చేరిపోయారట ఆ రాక్షసులంతా కూడా. అది ఎలా ఉందంటే గంగాజలంలో వచ్చి సుడిగుండంలాగా వచ్చి ఆయన చుట్టూ చేరారట. వాళ్ళ పరిగెలు ఖడ్గాలు అన్నీ తీసుకొచ్చారు, గండ్రగొడ్డలు తీసుకొని వచ్చేసారట ఆయన మీదకి చూస్తూ ఉండంగానే. అప్పుడు ఆంజనేయ స్వామి ఆకాశాన్ని సంచరించే శక్తి గలవాడు కాబట్టి వాళ్ళు వేసే వేట్లని తప్పించుకుంటూ పైకి కిందికి పైకి కిందికి తిరుగుతూ వాళ్ళందరినీ చూస్తూ ఉండంగానే ఇంద్రుని వజ్రాయుధంతో అసురుని సంహరించినట్టుగా ఆయన ఒక్కొక్కరిని అంతమందిని సంహరించేశాట. సంహరించేసేసి ఇంకా పెద్దగా అరుస్తున్నాడు. వాళ్ళందరితో అంటున్నాట, నేనొక్కడినే ఇంత బలవంతుని అనుకుంటున్నారేమో మీరు, మా సుగ్రీవుని యొక్క సైన్యంలో ఆ వానరుల మూకంతా కూడా కోట్ల కొలది ఉన్నారు. వాళ్ళందరూ నన్ను మించిన బలవంతులు. వాళ్ళంతా ఒక్కొక్కడు 10 ఏనుగుల బలం ఉంది, కొంతమందికి 100 ఏనుగుల బలం ఉంది, కొంతమందికి 1000 ఏనుగుల బలం ఉంది. అటువంటి గొప్ప గొప్ప కోట్ల కొద్దీ ఉన్నారు అట్లాంటి వాళ్ళు వానరులు.
వాళ్ళ సైన్యము మా సైన్యం అంత గొప్పది కాబట్టి ఆయన ముందు ఆ సుగ్రీవుని సైన్యం ముందు నిలగల వాళ్ళు ఎవ్వరూ లేరు. కాబట్టి మీరు ఈ లంకా నగరాన్ని అంతా కూడా మా వానర సైన్యం అంతా వచ్చి భస్మీపటనం చేసేస్తుందని చెప్పి గర్జిస్తున్నాడు. గర్జిస్తుంటే ఈ లోపల అందరూ పోయి రావణాసురుడు చెప్పడానికి వెళ్ళారు. ఈ లోపలే జంబుమాలి వచ్చేసాడు. జంబుమాలి చాలా పరాక్రమవంతుడు. ఆయన ఎర్రని పూలమాలలు వేసుకొని కూరలు పెట్టుకొని గాడిదలు లాగుతుంటే వచ్చాడు రథాన్ని. గాడిదలు పూంచిన రథం మీదగా వచ్చాట. వచ్చి వచ్చి రాగానే ధనుష్టంకారం చేశాట. ఆ ధనుష్టంకారం అంతా 4 దశలకు వ్యాపించిపోయిందట. అంత పెద్ద శబ్దం చేశాట అతను. అప్పుడు ఆ జంబుమాలి ఆంజనేయ స్వామిని చూసి ఆంజనేయ స్వామి మీద వచ్చేసి అర్ధచంద్రాకారంలో ఉండే ఒక బాణాన్ని వేశాట. తర్వాత ములికి వంకరగా ఉన్నటువంటి ఇంకో బాణం వేశాట. మళ్ళీ 10 బాణాలు ఆయన భుజాల మీద కూర్చున్నట్టు వేశాట. పాపం వక్షస్థలం మీద కూర్చున్నట్టు కొన్ని వేశాట. అలా వేసరికి ఆంజనేయ స్వామి కోపం వచ్చి అక్కడే ఉన్న పెద్ద శిలను తీసుకొని వాడి మీద వేయబోతుంటే వాడు తన బాణ పరంపరతో ఆ శిలను కూడా ముక్కలు ముక్కలు చేశాట. ఇంకా లాభం లేని మద్ది చెట్టును ఒకదాన్ని తీసుకొని దాన్ని వేయడానికి ప్రయత్నిస్తే దాన్ని కూడా ఆ జంబుమాలి బాణాలు వేసి ముక్కలు చేసాడు. చేయడమే కాకుండా ఆంజనేయ స్వామికి వచ్చి ఆ బాణాలన్నీ వచ్చి గుచ్చుకున్నాయట ఆయనకి ఒంటి నిండా. అది ఎలా ఉందంటే పర్వతం మీద కురిసిన వర్షంలాగా ఉందంట ఆయన మీద ఉన్నట్టు బాణాలు. అవన్నీ పీకేసేసి ఆయన మళ్ళీ ఒక పరిగెని తీసుకొని దానితో వేసి మోది పారేసాట, గుండెల మీద కొట్టాట ఆ జంబుమాలిని. తర్వాత ఆయన రథాన్ని, ఆయన యొక్క గుర్రాలని, ఏనుగుల్ని అన్నిటినీ తుక్కు తుక్కుగా కొట్టేశాట. కొడితే చూర్ణమైపోయినాయట. అసలు ఆ జంబుమాలి ఆకారమే లేకుండా చూర్ణం అయిపోయినాయట. ఆయన ఒంటి మీద ఆభరణాలు కానీ ఏవి కూడా పొడి పొడిగా రాలిపోయినట్ట. అట్ట కొట్టాట వాళ్ళని. కొట్టేసరికి అతడు కాస్త మరణించాడు. దాంతో ఈ విషయం మళ్ళీ రావణాసురుడికి తెలిసింది. ఇంకా రావణాసురుడు అమిత కోపంతో కళ్ళు ఎర్రగా చేసి తన దగ్గర బలిష్టమైన బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఆ మంత్రుల కుమారులు ఉన్నారట 7 మంది, వాళ్ళని పంపించాడు. ఆ 7 మంది మహా ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు పోయి యుద్ధం చేద్దామా అన్నట్టుగా వాళ్ళు గొప్ప శిక్షణ పొందిన వాళ్ళట. అందుకని వాళ్ళు యుద్ధం చేయడం కోసంగా వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు రాగానే ఆంజనేయ స్వామి వాళ్ళని చూశాడు. వాళ్ళని చూసి పెద్ద మేఘ గర్జన చేశాట. ఆ గర్జనకే వాళ్లకు వణికిపోయారట వాళ్ళంతా. అటు అయినా వాళ్ళేమి రణరంగంలో మంచి ప్రావీణ్యం గల వాళ్ళట వాళ్ళు. అందువల్ల వాళ్ళు ఆయన మీద బాణాలు తీసుకొచ్చి, పరిగెలు తీసుకొచ్చి, శూలాలు తీసుకొచ్చి, అన్నీ తీసుకొచ్చేసి పైకి వచ్చేసారట ఆ ఆంజనేయ స్వామి మీదకి. వచ్చిన దెబ్బకు వాళ్ళు వర్షపు జల్లులాగా కురిపించారట బాణ పరంపరను వాళ్ళు 7 మంది.
ఇంకా ఆయన అప్పుడు వాళ్ళకి దొరకకుండా ఆకాశాన్ని సంచరిస్తూ ఆ బాణాలు తప్పించుకుంటూ ఆయన తిరుగుతూ వాళ్ళతో యుద్ధం చేస్తున్నాట ఆంజనేయ స్వామి. ఇంకా వాళ్ళందరినీ కూడా ఆయన వీళ్ళని చంపడం చాలా విచిత్రంగా ఉంది. ఒక అరచేత్తో కొడితేనే మరణించారట కొంతమంది, కొంతమంది కాలుతో కొడితే చనిపోయినారట, కొంతమంది నచ్చి పిడి గుద్దులు గుద్దేట, ఆ గుద్దులతోనే మరణించారట వాళ్ళు. అంత భయంకరంగా యుద్ధం చేశాట వాళ్ళతో. అందులో భీకర ఆకారం ధరించి మరి వాళ్ళంతా చేశాట. కొట్టిన దెబ్బకు వాళ్ళంతా కూడా మరణించారు. ఆ 7 మంది మంత్రి కుమారులు కూడా అంత బలవంతులైన అనుకుంటే వాళ్ళు కూడా మరణించారు. ఇంకా ఒక్కసారిగా ఇంతమందికి మరణించేసరికి ఈ విషయం కూడా రావణాసురుడు తెలిసిపోయింది, వీళ్ళు కూడా మరణించారని. అంటే వచ్చిన వాడు సామాన్యుడు కాదు అనే విషయాన్ని రావణాసురుడు గుర్తించాడు. ఇంకా ఎంతమంది వస్తారు చూద్దామని చెప్పి మళ్ళీ ఆ ముఖద్వారం పైన ఎక్కి కూర్చున్నాట ఆంజనేయ స్వామి. అంటే ఈ విధంగా తన బలపరాక్రమాలతో ఒక్కొక్కడని సంహరిస్తున్నాడు ఆ రావణ సైన్యాన్ని అనడంతో ఈ 45వ సర్గ పూర్తయింది. మనం 46 సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రామార్పణం.